Hi guys, welcome back to my channel Shadow gamingff. ఈడైతే ఎనిమిది పోతుండు. ఫస్ట్ అయితే ఎన్ని కొడదాం. వాడు ఏంది రెండే పడ్డది. తొందరగా అయితే కొడతా. ఎల్ షేప్లో బిల్డింగ్ పోయింది. గ్రెనేట్ నాకు తెలిసి డ్యామేజ్ పడదు. డబల్ బ్యార్లు అన్ని పోయి రెండు బుల్లెట్లు దోకి. అన్న యాడికన్నా ఎదురు వచ్చున్నావు. రెండు రెండు బుల్లెట్లు పడ్డ వెస్ట్ లేదారా సరిగింది. ఏమిరా చూసుకోవాలా, ఏం చేయొచ్చు వెస్ట్ లేకుండా. వెనకైతే వాడు ఎనిమి దిగుతున్నట్టుండు. అదిగో దిగుతుండు. వీడికైతే Headshot లాగుదాం. పడ్డది Headshot. ఏమన్నా కొంచెం చూసుకోవాలా. పైన ఇంకెవడు అది ఏడన్నా ఫెన్సింగ్ కాడ తిరుగుతున్నావు. నేనైతే అటేం పోయిందేమో చూసుకున్నా. ఏంటో ఉందా ఏం కొడుతున్నాడు నా బయటికి రన్నా, నీకు రెండు బుల్లెట్లు కొడదాం. వీడు లాంగ్లో ఉండు.
బయటికి వస్తే కొడదాం. వీడైతే గ్లూ బాల్ వేసుకుంటే లాగుదాం. తగలట్లయితే డ్రాగ్ అయితే సరిగ్గా వాడికి పడట్లే. దా దా దా, బయటికి బయటికి రా, బయటికి రా. వీడైతే బయటికి వచ్చేటట్లేడు. మనమే వీడి దగ్గరికి అయితే వెళ్ళాలి. డబుల్ షాట్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఇదైతే తగలట్లే, పడ్డది. కొంచెం షార్ట్లో ఉంటే అయితే Headshot అయితే తగిలేదు బాగా. వీడైతే లాంగ్ పోతుండు. మేమైతే ఫుల్ అయితే హెల్త్ వేసుకున్నాం. వీడైతే లాంగ్ పోయిండు. లాగితే పడతాడు, పడ్డాడు. ఈడోడు ఇప్పుడే దిగినట్టుండు. వీడికి ఇటు పోయి ఇటు పోయి కొంచెం ఇట్లా లాగుదాం. Headshot పడ్డాడు. Headshot అట్లా లాగితే బాగుంటుంది. నేనైతే కిల్ చేద్దాం, లూట్ ఆడదాం. ఈ అన్న ఏడ నా దాక్కుంటే నేను కనిపెట్టలేను అన్న. ఈ గ్లూ వాల్ అనుకుంటే ఆడిపోయి ఉంటే ఇదిగో ఏడన్నా చేతిలో నేను తప్పించుకునేది. పైన ఇంకా ఎవరైనా ఉండరేమో చూద్దాం. యూఏవి డ్రైవ్ ఉంది పైన అయితే చూద్దాం. వెనకైతే వాడు ఎనిమి ఉన్నట్టుండు. వీడెవడు నాన్న చూసినట్టుండు. వీడికి లాగదాం. Headshot పడితే పడ్డాడు. ఇలా వన్ ట్యాప్. ఇటు సైడ్ ఎవడన్నా దిగుతాడా ఎవడైనా? వాడు వచ్చిండు, లాగుదాం. పడ్డాడు. కిటికీలోంచి అయితే వచ్చిండు. ఏమన్నా చూసుకో అన్న. ఇంకెవరైనా చూద్దాం. వీడైతే ఎవరు ఉన్నట్టున్నారు. రివ్యూ వాడు వచ్చిండే, కొడదాం. Headshot headshot headshot. ఏ ఎవరు ఏ కొంచెం టైం అయితే ఇటు పోయి అయితే మన దగ్గర అయితే ఇదన్నీ సూది గుచ్చుకొని అయితే లేద్దాం. లేసాం. కొంచెం లేతే చావు నుంచి తప్పించుకోవచ్చా.
వీడు యాడ్లో ఇంకొక బుల్లెట్ అయితే తగులు బ్లూ వేసాను. వీడు దగ్గరికైతే పోదాం. ఇటు సైడ్ నుంచి వీడు పైనుంచి కొట్టినాడు కానొచ్చు, వాడికి పడితే Headshot ఇంకోసారి దగ్గరకు కూడా రాడు. ఇటు నుంచి రొటేట్ చేసుకుని అయితే పోతాం. ఎవడైతే చూసుకున్నాడు, ఎవడు ఉన్నట్టు అనుకుంటున్నాను. గోల్ కాడ పోదాం దగ్గరికి అయితే షార్ట్కి. ఇదైతే పగిలిద్ది. ఉన్నాడు వీడోడు చిన్న ఇడికైతే లాగుదాం, లాగట్లే. ఇది వేద్దాం, గ్లోవల్ అయితే పగిలిపోద్ది. ఎవడ ఉంటాడా లోపల ఉండడా? కనెక్టే కావట్లేదు అసలు. నువ్వు ఏ బ్యాక్ ఫ్రంట్ ఊర్రా. కొంచెం ఉంది హెల్త్. ఈసారి కానీ హెల్త్ కానీ పోయి ఉంటే అయిపోయింది. వీళ్ళు ఎవడో ఇంతలా కొడుతున్నారు అందరూ మెడికిట్ వేసుకొని. ఏ వీడెవడో బ్లూ బాల్ నుంచి కొడుతుండో వెనక ముందు ఏమిరా ఇది. వీడెవడో డ్యూ ఉన్నట్టుంది ఈడ. దిగుదాం. ఎవరిని ఇద్దరు కరువు కాలం నుంచి వచ్చినట్టున్నారు కదా ఇద్దరు. ఈ డ్యామేజ్ ఇచ్చి ఇచ్చా. దిగుదాం లోపలికి. ఇన్నెట్లా లాగుదాం. అది ఇడికి పడ్డాడు, ఇంకొకడు ఈడు కూడా పడ్డాడు. అంతే, అటు మీదకి రాకూడదురా. వాడెవడు లాంగ్ నుంచి కొడుతుంది. మనమైతే కిల్స్ అయితే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 కిల్స్ అయితే వచ్చినాయి. ఎవడో ఉన్నట్టు చూసుకుందాం. ఈడెవరికైతే లేనట్టుండు. ఈడైతే ఎవడో ఉంటాడా? అటు సైడ్ అయితే ఫైరింగ్ అవుతుంది. వెళ్తాం. ఇంటి నుంచి అయితే పోయి అయితే వాళ్ళని అయితే కొట్టేద్దాం. వాడెవడో ఉన్నాడే. అబ్బా ఎంతమంది ఉన్నారు ఏంద్రడా. కొడదాం అందరినీ. అన్నీ మన కిల్స్లోకి వచ్చేలే. ఏ నాకు నేనైతే Headshot లాగుదాం.